శివరాత్రి రోజు మేమైతే కీసరగుట్టకు వచ్చాము. మా వెహికల్ నేమో టూ కిలోమీటర్స్ దూరంలోనే ఆపేశారు. నడుచుకుంటూ వెళ్తున్నాం చూడండి.
మేమైతే ప్రతి సంవత్సరము శివరాత్రికి అయితే కీసరగుట్టకైతే వస్తాము. ఈ కీసరగుట్టలో మహాశివరాత్రి వేడుకలు, బ్రహ్మోత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయి. వివిధ ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు అయితే ఈ కీసరగుట్టకు వచ్చి దర్శించుకుంటారు. కిందటి సంవత్సరం అయితే లక్షన్నర దాకా వచ్చారు. ఈ సంవత్సరం అయితే రెండు లక్షల దాకా వచ్చారు. దానికి తగ్గ ఏర్పాట్లు అయితే ఆలయ కమిటీ వాళ్ళు చేశారు. ఎక్కడన్నా స్టే చేయడానికి అయితే మనకు ఇట్లా షెడ్ల లాగా వేశారు. కింద జాగారం చేయడానికి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లాగా ఏర్పాటు చేసి దాంట్లో సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారు. అదే కాకుండా కార్ పార్కింగ్కి పదహారు చోట్లలో అయితే కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అవి కూడా నిండిపోయాయి అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత జనం వచ్చారో. ఈ సంవత్సరం అయితే సాధారణ భక్తులకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. విఐపి పాస్లు అయితే ఇవ్వలేదు. భక్తులైతే దాదాపు ఏడు క్యూ లైన్లో నిలబడి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి రాత్రి అంతా కూడా దర్శనాలకైతే అలో చేశారు. హనుమంతుడు ప్రతిష్ఠ చేసిన శివలింగాలు అయితే కొండపైన ఉన్నాయి. వాటికి అందరూ మొదట అభిషేకం అయితే చేస్తారు. మేము కూడా ఇక్కడికి వచ్చేసి అక్కడ ఉన్న శివలింగాలకైతే అభిషేకం చేస్తున్నాము చూడండి.
పెట్టు డాడీ.
నువ్వు కూడా కొన్ని ఫ్రూట్స్ తీసుకొని
డబ్బేది రమ్య కాడ.
కానీ ఆడికి పోయి తెచ్చుకో.
శివలింగాలకైతే అభిషేకం చేసేసి కొండ చివరికైతే వచ్చాము. చూడండి, కొండ నుంచి చూస్తే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో వ్యూ. ఈ కొండ పైన ఎక్కడ చూసినా ఆంజనేయుడు చెల్లా చెదురుగా వేసిన శివలింగాలే ఉంటాయి. వాటికే అందరూ భక్తులు మొదటగా పూజలు చేస్తారు. చూడండి, పైనుంచి చూస్తే వ్యూ అనేది ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. చుట్టూ ఉన్న ఊరంతా ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి, ఈ కొండ చివరిని చాలాసేపు కూర్చొని రిటర్న్ బ్యాక్ అయితే అయ్యాము, ఇంటికి వెళ్తున్నాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.